ఈ కూర మనకి మొత్తం ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా ఆనపకాయ మనకి సగం వరకు మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి చిక్కటి పాలని ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. పాలు ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక కప్పు వరకు తీసుకోవచ్చు. ఈ పాలతో పాటు సొరకాయని ఇప్పుడు పూర్తిగా ఉడకనివ్వాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ సొరకాయ మనకి పూర్తిగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా సొరకాయ మనకి పూర్తిగా మగ్గిపోయిన తర్వాతనే మనం బెల్లాన్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీరు తీపి తక్కువ తినేవాళ్ళు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. బెల్లంతో పాటు కూర కొద్దిసేపు ఉడికిన తర్వాత 1 స్పూన్ వరకు బియ్యం పిండిలోకి కొద్దిగా వాటర్ని పోసుకుని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత కూరలోకి వేసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. మనం పక్కకి తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసేసుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం పాలని ముందుగానే వేసుకుని సొరకాయని పాలతో పాటు ఉడికించుకున్నాం కదా, ఇంకొక ప్రాసెస్లో కూడా దీన్ని చేసుకో.